రాజులు తమ రాజ్యపాలన, వారి కొలిచే దైవాలు, ఆచార వ్యవహారాలకు పూర్వీకులు చెక్కిన రాతి ఆకృతులు ఒక ఆనవాళ్లు. ఒకే బండపై ఎన్నో శిల్పకళలు, భటులు, సిపాయిల కోసం ప్రత్యేక ఆవాసాలు, పలహారాలు భుజించేందుకు రాతిపైనే కంచాల ఏర్పాటు, ఉప్పు మంచినీటి కోనేరుల అంతు చిక్కని రహస్యం దాగి ఉన్న చంద్రగిరి దుర్గం కోట రహస్యాలు ఎన్నో ఉన్నాయి. దాని గురించి కొన్ని అంశాలు ఇక్కడ మనం మాట్లాడుకుందాం. అద్భుతమైన కట్టడాలు, అబ్బురపరిచే శిలా సంపద, ఎత్తైన కొండపై బహుళ అంతస్తుల రాతి మండపాలు అలనాటి రాజుల పరిపాలనకు నిలువెత్తు సాక్ష్యాలు. రాజులు తమ రాజ్యపాలన, వారి కొలిచే దైవాలు, ఆచార వ్యవహారాలకు పూర్వీకులు చెక్కిన రాతి ఆకృతులే మనకు ఆనవాళ్లుగా ఉన్నాయి. వాటి ద్వారానే ఎన్నో అంశాలు మనం తెలుసుకుంటూ ఉంటాం. శ్రీకృష్ణ దేవరాయలు కాలం నాటి విశేషాలు, వింతలు ఎన్నో చంద్రగిరి కొండపై ఇప్పటికీ ఉన్నాయని అక్కడ వాళ్ళందరూ కూడా చెప్తుంటారు. అది రాయలవారి సంస్థానం. అత్యంత సంపన్న రాజ్య పాలనగా చరిత్రలో నిలుస్తోంది. శ్రీకృష్ణదేవరాయల పాలనలో రత్నాలు రాసులుగా పోసి వీధులపై అమ్మినట్లు ఇతిహాసాల్లో మనం విన్నాం. రాయలవారి సమర్థవంతమైన పాలనకు అద్దం పట్టే ఏకైక కట్టడం చంద్రగిరి కోట. చంద్రగిరి కోట పరివాహక ప్రాంతం. కోట ఎదుట ఉండే దుర్గం కొండలో ఎన్నో వింతలు, విశేషాలు దాగి ఉన్నాయి. అసలు దుర్గం కొండపై ఎలాంటి కట్టడాలు ఉన్నాయి? శత్రు మూకలను అడ్డుకునేందుకు చేపట్టిన కట్టడాలు ఇంకా సజీవంగా ఉన్నాయా? రాయలవారి రత్నాల కోట చుట్టూ ఎలాంటి కట్టడాలు చేపట్టారు అంటే, మునుపెన్నడూ చూడని రాతి కట్టడాలు చూడాలంటే దుర్గం కొండకు వెళ్లాల్సిందే. శ్రీకృష్ణదేవరాయల వారు సామ్రాజ్యంపై శత్రుమూకల దాడులు, ముష్కరుల ఆటలు సాగనీయకుండా అనునిత్యం నిఘా ఉండేలా కొండను ఎంచుకున్నారు. అప్పట్లో రాజావారి కోట నుంచి దుర్గం కొండకు వెళ్లేలా దట్టమైన అటవీ ప్రాంతంలో రాజమార్గాన్ని ఏర్పాటు చేశారు. కోట సుమారు ఐదు కిలోమీటర్ల దూరం వరకు ఈ మార్గాన్ని రూపొందించడం జరిగింది. నాటి రాజసం వారి శిల్పకళా నైపుణ్యానికి సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరునిపై అపారమైన భక్తి భావంతో రాయలవారు రెండవ రాజధాని అయిన చంద్రగిరిలో అనేక కట్టడాలు నిర్మించారట. శ్రీనివాసుని దర్శనార్థం విచ్చేసే రాయలవారు అక్కడే విడిది చేసేవారని చరిత్ర చెబుతోంది. అందమైన మార్గం నుంచి దుర్గం కొండపైకి చేరుకోగానే ఒక్కో అద్భుతం మనల్ని అబ్బురపరిచేలా అనిపిస్తుంది. సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో లేని సమయంలోనూ ఎత్తైన కొండపై ఇలాంటి రాతి కట్టడాలు ఎలా నిర్మించారో అని ఆశ్చర్యం కలగక మానదు. కొండపైకి ఎక్కిన వెంటనే ముందుగా దర్శనమిచ్చేది శత్రువుల జాడ కోసం సైనికులు కాపలా కాసేందుకు ఏర్పాటు చేసిన ఎత్తైన మండపం.
ఈ మండపం నుంచి చూస్తే కోటకు నలువైపులా ఉన్న మార్గాలు, అడవి ప్రాంతం సుస్పష్టంగా కనిపిస్తుంది. అప్పట్లో రాత్రి పగలు అనే తేడా లేకుండా అనునిత్యం సైనికులు ఇక్కడ పహారా కాసేవారు. రాజ్య రక్షణ కోసం ఇక్కడి నుంచే ఎన్నో వ్యూహాలు సైతం అవలంబించేవారు. ఇక వర్షాకాలంలోనూ నివాసం ఉండేలా మండపం కింద భాగంలో భటులు నివాసాన్ని ఏర్పాటు చేసుకున్న ఆనవాళ్లు మనకు కనిపిస్తాయి. వందల అడుగుల ఎత్తులో ఉన్న దుర్గం కొండపైకి రాగానే మనల్ని మంత్రముగ్ధులు చేసే కోనేరు కనిపిస్తుంది. వర్షాకాలంలో కురిసే జల్లుల ఆధారంగా ఈ కోనేరులో నీరు చేరుతుంది. ఏడు నులక మంచాల దారాలంత లోతు ఉంటుందని రాయలవారి కాలం నాటి చరిత్ర చెబుతుంది. ఇప్పటి వరకు కోనేటి లోతును ఎవరూ అంచనా వెయ్యలేకపోయారంటే మనకు అర్థమవుతోంది అంచనా వెయ్యలేనంత లోతుంటుందని. రాయలవారి సామ్రాజ్యాన్ని రక్షించుకునేందుకు దుర్గం కొండపై నిత్యం భటులు క్రమ పద్ధతిలో షిఫ్ట్ విధానం ద్వారా విధులు నిర్వహించేవారట. వీరు ఉండేందుకు రాయలవారు ప్రత్యేక మండపాలు ఏర్పాటు చేసిన కట్టడాలు ఇప్పటికీ మనకు దర్శనమిస్తాయి. అదేవిధంగా గుర్రాల కోసం మండపాలు సైతం దుర్గం కొండపై నిర్మించడం నాటి సాంకేతిక పరిజ్ఞానానికి నిదర్శనం. చంద్రగిరి కోటలోకి ప్రవేశించే మార్గంలో కుడివైపున మనకు పెద్ద బండరాయి కనిపిస్తుంది. దానిపై ఉరికొయ్యని రాయలవారు ఏర్పాటు చేశారు. తీవ్రవాదులు, ముష్కరులు, నేరస్తులను రాజ్యంలోని ప్రజలందరి ముందు ఆ బండపై ఉన్న ఉరికొయ్యపై ఉరితీసేవారు. అయితే కొంతమంది వాటిని గంట మంటపంగా పిలుచుకుంటారు. తిరుమల శ్రీవారికి నైవేద్యం పెట్టి గంట మోగిస్తారు. ఆ శబ్దం విన్న తర్వాత బండపై గంట మోగించడం ద్వారా రాయలవారు భోజనం చేసేవారని మరో వాదన కూడా వినిపిస్తూ ఉంటుంది. ఇక దూరం కొండలో రెండు సట్టిలు ఉంటాయి. అందులో ఒకటి ఉప్పు సట్టి కాగా మరొకటి పప్పు సట్టి. ఇవి దుర్గం కొండకు పడమటి భాగంలో ఉంటాయి. ఇక్కడ ఒక బండలో నుంచి ఊట వస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత నాలుగించుల మందంతో ఒక చిన్న గోడ కనిపిస్తుంది. గోడకు ఇటువైపు ఉండేది పప్పు సట్టిగాను, అటువైపు ఉండేది ఉప్పు సట్టిగాను పిలుస్తారట. పప్పు సట్టిలోని నీళ్లు తీయగా, ఉప్పు సట్టిలోని నీళ్లు ఉప్పగా ఉంటాయట. దుర్గం కొండపై ఉన్న పెద్ద పెద్ద రాతిపై చెక్కిన కంచాలు ఉన్నాయి. కాపలాగా ఉండే సైనికులు రాతి కంచాల్లోనే భోజనాలు చేసేవారట. కోనేటి నుంచి పది అడుగుల దూరంలోని బండపై అడుగున్నర వెడల్పుతో అంగుళం లోతుతో గుండ్రటి కంచాలు కనిపిస్తాయి. వీటికి రెండు వైపులా కూరలను ఉంచుకునేందుకు చెక్కిన తీరు చూసి ఆశ్చర్యపోక తప్పదు. భటులందరూ వీటిపైనే భోజనాలు చేసుకొని కోనేటిలోని నీటిని తాగేవారు. కోనేటి నుంచి కాసింత దూరం నడుచుకుంటూ వెళ్తే మనకు అక్కగార్ల దేవతలు, నాగాలమ్మ విగ్రహాలు కనిపిస్తాయి. నాగాలమ్మ ఆలయం వద్ద ఉన్న నీటిలో కర్పూరం వెలిగితే అది రగులుతూ లోపలికి వెళ్లడం అక్కడి అమ్మవారి శక్తికి ప్రతిరూపంగా భావిస్తారు. పురాతన సంపద భావితరాలకు అందజేసేందుకు దుర్గం కొండపైకి ఎవరినీ అనుమతించరు కేంద్ర పురావస్తు శాఖ అధికారులు. ఎంతో విలువైన మన పూర్వీకుల ఆధారంగా నిలిచే ఈ కట్టడాలను పరిరక్షించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఒకవేళ ఎవరైనా ఆర్కియాలజీ వారి అనుమతి లేకుండా దుర్గం కొండ ఎక్కితే కఠిన చర్యలు తప్పవు అని హెచ్చరిస్తోంది కేంద్ర పురావస్తు శాఖ.